హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు లాస్ట్ సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో కొంచెం వీడియోస్ అనేది ఒక రెండు మూడు ఉన్నాయన్నమాట. నిన్న అమావాస్యది కొంచెం ఇంపార్టెంట్గా మాట్లాడాలనిపించింది, అందుకే నిన్న పెట్టేశాను అనమాట ఫ్రెష్గా. సో ఇంకా ఇది లాస్ట్ సండే రోజు వ్లాగ్ అండి. అండ్ ఇంకోటి ఏమంటే మీ అందరికీ కూడా thank you so much అండి. ఎందుకంటే నిన్న నేను మైగ్రేన్ హెడేక్ ఉందని చెప్పేసి నేను చెప్పాను కదా వీడియోలో. సో దానికోసం చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అలాగే నాకు కొన్ని రెమెడీస్ కూడా చెప్పారనమాట, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి. సో నేను ఖచ్చితంగా వాటిని అయితే నేను ఫాలో అవుతాను. మీరు చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే నాకున్న హెడేక్ మామూలుగా కాదనమాట. సో ఒక్కొక్కసారి వచ్చేసిందంటే నిజంగానే ఏదైనా అయిపోదామా అన్నంత నొప్పి వస్తూ ఉంటుంది. మైగ్రేన్ అది ఇప్పట్లో చాలామందికి ఉంది, కానీ అది నొప్పి భరించే వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుందని చెప్పేసి. సో మీలో చాలామంది మా పిల్లలకు ఉందని, మాకుందని, సో మేము ఇలా చేస్తాము, మా పిల్లలకి మేము ఆ హెడేక్ వచ్చినప్పుడు ఇలా చేస్తామని చెప్పి చాలామంది చెప్పారు. సో నేను కూడా ఖచ్చితంగా వాటిని అయితే ట్రై చేస్తాను ఈసారి నొప్పి వచ్చినప్పటి నుంచి కూడాను, ఓకేనా. సో ఇంకైతే చాలామంది జాగ్రత్తగా ఉండండి, హాస్పిటల్లో చూపించుకోండి అని చెప్పేసి మంచిగా నాకు కామెంట్స్ పెట్టారనమాట. Thank you so much అండి. ఇంత మంచి మ మనసున్న మీ అందరినీ కూడా నేను పొందాను. సో ప్లీజ్ అందరూ కూడా ఇలాగే నాకు లైఫ్ లాంగ్ మీ సపోర్ట్ని ఇస్తూ ఉంటారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇది సండే రోజు వీడియో అండి. సో ఆ రోజు అయితే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పాయా కావాలన్నారు ఆయన. సరే అని చెప్పేసి ఇంకా తీసుకురమ్మని చెప్పాను, తెచ్చారు. ఒక ఎయిట్కి అట్లా మేము లేచామన్నమాట. కొంచెం లేట్గానే చేసుకొని తిన్నాంలేండి ఆ రోజు టిఫిన్ కూడాను. లెవెన్ అట్లా అయిపోయింది తినేసరికి. ఇడ్లీ ఖచ్చితంగా ఇడ్లీ కావాలన్నారు. పెడితే ఒక ట్రిప్ ఏమో పెట్టాను, సరిగా రాలేదని చెప్పేసి ఇంకా ఆపేసి దోశలు వేసేసాను అనమాట. సో పాయా చేశాను. అలాగే ఇంకా చిన్నమ్మాయి మటను పాయా ఇవేమి కూడా తింది కదా, అందుకని చెప్పి ఇంకా చికెన్ కూడా చేసామన్నమాట. సో పాయా పెద్దగా లైక్ చేయదు బాంధవ్య కూడాను, అందుకని చెప్పేసి చికెన్ వాళ్ళిద్దరి కోసం ఇంకా మా కోసం అని పాయా పెట్టాను. సో పాయా ఎప్పుడు కూడా కొంచెం ఇట్లా పలచగా ఉంటేనే షేర్వా టైప్లో బాగుంటుంది. అందులో మనం ఇడ్లీకి కానీ టిఫిన్కి అలాగే మధ్యాహ్నానికి సరిపడా చేసేసాను అనమాట. సో ఇట్లా ఇట్లా చేసుకుంటామండి పాయా అనేది మేము ఎప్పుడు కూడాను. ఇలా చేస్తేనే ఈ పాయాకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. గ్రేవీ లాగా గట్టిగా చేసామంటే ఏం అంత టేస్ట్ ఉండదు. సో ఇట్లా పలచగా చేసుకోవాలన్నమాట. షేర్వా టైప్లో చేసుకొని ఆ ఎముకల్లో ఉన్న సారం అంతా కూడా పులుసులోకి దిగుతుంది కదా, అది తినడం వల్ల మంచిదన్నమాట. మోకాళ్ళు, కీళ్ళ నొప్పులు ఇలాంటి వాటికన్నీ కూడా మామూలుగా బాలింతల్లో పెడుతూ ఉంటారండి డెలివరీ అయిన వాళ్ళకి, తలకాయ కూర, కాళ్ళ కూర అట్లా. సో కొంతమంది కరికాళ్ళ కూర అంటారు, కొంతమంది పాయ అంటారు, ఇట్లా అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. మేమైతే పాయ అంటాము. సో కాళ్ళ కూర అని కూడా అంటూ ఉంటామన్నమాట. ఇందులోకి ఇంకా పితికపప్పు సీజన్ వచ్చిందంటే అనపగింజలు ఉంటాయి కదా, ఆ అనపగింజలు వేసి కూడా ఇది చేస్తారు కూర. సో అది కూడా బాగుంటుంది, ఆ సీజన్లో చేస్తూ ఉంటారనమాట, అనపకాయల సీజన్లో అట్లా అంటే జనవరిలో అలాంటి టైంలో.
సో మేము కూడా దండిగా చేసుకొని తిన్నాము. అండ్ ఇక్కడ చాలా వేడి వేడిగా ఉంది, అందుకే అంతసేపు పట్టిందనమాట. బట్ చాలా బాగా ఉడికిపోయింది. ఒక ఆరేడు విజిల్ పెట్టుకున్నామంటే కుక్కర్లో బాగా ఉడికిపోతుంది అనమాట. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ అవి తిన్నాము. ఇంకా మధ్యాహ్నానికి కూడా అవే ఉంటే తినేసామండి. ఇది మరుసటి రోజు వీడియో అనమాట. నేను ఇందులోనే యాడ్ చేసేసాను. ఆ సండే రోజు ఏమీ కూడా వీడియో షూట్ చేయలేదన్నమాట, పెద్దగా కొంచెం వీడియోనే షూట్ చేశాను. ఇంకా దాంతోపాటు ఇది మరుసటి రోజుదన్నమాట, మండే రోజు వ్లాగ్ అది. సో ఈ రెండు కూడా ఒకే దాంట్లో ఇంక్లూడ్ చేసేసానండి. ఈ మధ్య అయితే కొంచెం వీడియోస్ తీయలేకపోతున్నాను అనమాట సరిగ్గా. అంటే ప్రతిరోజు వీడియోస్ షూట్ చేసేదాన్ని, ఒక్కొక్కసారి ఈ మధ్య కావటం లేదండి. మేబీ హెల్త్ ఇష్యూ వల్ల అవ్వచ్చు, లేకపోతే నా ఓవర్ థింకింగ్ వల్ల అనుకోవచ్చు. కొంచెం అట్లా డిసప్పాయింట్ అవుతున్నాను అనమాట. కానీ నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయినా కూడా మీరందరూ నాకు పెట్టే కామెంట్స్ నాకు మంచి బూస్టింగ్ అయితే ఇస్తూ ఉంటాయి. సో ఒకరిద్దరు బ్యాడ్గా నెగిటివ్గా పెట్టినా కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేసే విధానం, మీరు అక్క అక్క అంటూ, వదిన అంటూ ఇలా నాకు కామెంట్స్ పెడుతూ ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా వీడియోస్ మిస్ అవ్వకుండా పెట్టాలన్న ఒక హోప్ వస్తుందన్నమాట. ఇంకోటి ఏమంటే సండే రోజు అంటే మొన్న అమావాస్య జరిగిన రోజు నేను వీడియో పోస్ట్ చేయలేదు. నిజంగా ఆ రోజు అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎంతమంది అడిగారంటే నిజంగా ఇలా అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారా ఉంటారా అని అనిపించింది. సో నాకు ఇవన్నీ కొత్త కాబట్టి మంచి ఫీల్ వచ్చిందనమాట. ఏమంటే ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది లేడీస్ అయితే పెట్టారండి, అక్క ఈరోజు ఎందుకు వీడియో పెట్టలేదు, మేము ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం, టెన్ థర్టీ అయిపోయింది వీడియో రాలేదని చెప్పేసి. సో నేను ఆ రోజు ఇంకా అమావాస్య పూజలు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా సండే కదా పెద్దగా చూడర్లే అన్నట్లు ఉండిపోయాను. నేను మెయిన్గా బిజీగా ఉండి ఉండిపోయాను. ఇంక అప్పటికి ఫ్రీగా ఉన్నప్పుడు షార్ట్ వీడియోస్ ఒక రెండేమో పెట్టాను అనమాట. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెట్టున్నాను. అంటే అట్లీస్ట్ అవైనా చూస్తూ మిస్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి. సో అప్పటికి చాలేదనమాట. సో మీరు ఫుల్ వీడియో పెట్టలేదు ఎందుకని మళ్ళీ కామెంట్స్ వచ్చాయి. సో చాలా చాలా thanks అండి, ఇంత మంచి ఫ్యామిలీ మెంబర్స్ నేను పొందినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా. సో నాకు చెప్పే విధానం రాకపోవచ్చు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట నాకు. నేను మా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తూ ఉంటాను, ఒకరోజు వీడియో పెట్టకపోయేసరికి చూడు ఎంతమంది మెసేజ్లు పెడుతున్నారని చెప్పేసి. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకైతే మండే రోజు మధ్యాహ్నం లంచ్ ఏమేమి చేశానని చెప్పేసి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. మునక్కాయ పప్పు సాంబార్ చేశానండి. సో మామూలుగా ఇందులోకి ఇంకా సొరకాయ ఇంకా ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు, బట్ ఇలా చేస్తేనే పిల్లలు తింటారని చెప్పేసి వట్టి మునక్కాయ పప్పు సాంబార్ చేశాను. ఇంకా ఇదైతే మొన్న చేశాం కదండి మామిడికాయ తురుం పచ్చళ్ళలాగా. సో ఇది మామూలుగా మనం పచ్చళ్ళు చేస్తాం కదా, ఆవకాయలు పచ్చళ్ళు, ఆ టైప్ కాదండి. ఇది నార్మల్గా తిరగబాత వేసి చేసుకునేదన్నమాట, ప్రజెంట్ రైస్లో కలుపుకొని తినడానికి. సో దాంట్లో ఆనియన్స్ వేయకూడదు అది ఇది అన్నారు, మా సైడ్ వేస్తాము, వేస్తేనే బాగుంటుందన్నమాట. ఓకేనా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా చేస్తారు, తప్పేం లేదు. అండ్ ఇంక ఇక్కడ రైస్ అలాగే బోటీలు ఇంకా చిప్స్ కూడా చేశాను. ఇంకా టొమాటో చట్నీ కొద్దిగా ఉన్నింది. ఇంకా నాలుగైదు రకాలు ఉన్నాయిలేండి. మేము నిన్న మిగిలిన కూరలు కూడా మస్తుగా తినేస్తాము, పడేయడము వేస్ట్ చేయడము అట్లంతా ఏం చేయమన్నమాట. ఆ పూటకు ఆ పూట ఫ్రెష్గా తినాలి, మనకున్నా లేకపోయినా అన్నీ కూడా ఫ్రెష్ ఫ్రెష్గా తినాలి అనే టైప్ మేం కాదు. నిన్నటివి మొన్నటివి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఆ కూరలు వేడి చేసుకొని తినేస్తూ ఉంటాము. మాకు అలాంటి పెగ్గేం ఉండదన్నమాట.
సో అట్లా ఇంకా అవన్నీ కూడా చేసేసి పెట్టేసి ఇంకా నేను ఇది ఈవినింగ్ అనమాట. ఐరన్కి ఇచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. ఈసారి కొంచెం లేట్గానే ఇచ్చారనమాట, మనకి బట్టలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. సో అట్లా ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇంకా ఐరన్కి ఇచ్చినవన్నీ కూడా తెచ్చారు. ఇంకా వీటన్నిటిని కూడా ఎత్తి పెడుతూ ఉన్నాను. సో ఇంకైతే స్పెట్స్ వేసుకోవడం కొంచెం అట్లా అలవాటు లేదు కదా, ఒక రకంగా అనిపిస్తుంది అనమాట నాకు. నాకు ఎప్పుడైనా గుర్తున్నప్పుడు వేసుకుంటున్నా, లేదనుకుంటే గమ్మున అయిపోతున్నాను. ఇంకా మొబైల్ చూసేటప్పుడు ఎడిటింగ్స్, వీడియో కటింగ్స్ అట్లాంటివి చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్పెట్స్ అనేది వేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి పిల్లల బట్టలు, నా శారీస్, ఇంకా ఆయనవి షర్ట్స్, ప్యాంట్స్ ఇవన్నీ కూడా ఐరన్కి ఇచ్చున్నా. నాకైతే ఐరన్ చేయడం రాదు. రీసెంట్ టైమ్స్లో కూడా ఒక డ్రెస్ కాల్ చేశాను అనమాట. ఏదో ట్రై చేశాను, నేర్చుకుందాము, ఏదో అన్నీ నేర్చి పెట్టుకోవాలి, ఇలాంటి చిన్న చిన్న కూడా రాకపోతే ఎట్లా అని చెప్పేసి ట్రై చేశాను. బట్ మనం ఒక డ్రెస్ కూడా కాల్ చేసామన్నమాట. ఇంక ఇవి మన వల్ల అయ్యే పనులు కాదని చెప్పేసి పక్కన పడేసేసాం ఎత్తి. ఐరన్ బాక్స్ ఉంది కానీ పేరుకే ఉందన్నమాట. ఇంకా బయట ఇచ్చేస్తే హ్యాపీగా చేపించేసుకోవచ్చు, వాళ్ళు బొగ్గులు బాక్స్తో చేస్తారనమాట. ఓకే, అయితే కూడా పోయిందిలే డబ్బులు అని చెప్పేసి ఇచ్చేస్తుంటాం. మనం ఇంట్లో ట్రై చేసి బట్టలు కాల్ చేసుకొని ఇంకా కరెంటు బిల్ కూడా ఎక్కువ వస్తుంది, ఊరికే ఎందుకులే, వాళ్ళైతే మనకి నీట్గా చేసిస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఇచ్చేస్తూ ఉంటాను. అట్లా ఈ వీటిలో కొన్ని శారీస్ అనేది అమ్మ తీసుకెళ్ళున్నారనమాట. ఇవన్నీ నేను కట్టిన శారీస్ కాదులేండి, అమ్మ కొన్ని తీసుకెళ్ళున్నారు. సో వాటన్నిటికీ కూడా ఇంకా తెచ్చిచ్చిందనమాట అమ్మ అయితే. ఇంకా అవన్నీ కూడా ఐరన్ చేసేసి నీట్గా సర్ది పెట్టేస్తూ ఉన్నాము. ఇంకా నావి కొన్ని బ్లౌజెస్, కొన్ని డ్రెస్సెస్ ఇట్లా ఇవన్నీ అనమాట. మరి ఎక్కువేం లేవు ఈసారి, తక్కువే ఉన్నాయి. సో ఇట్లయితే ఇంక ఇవన్నీ సర్ది పెడుతూ ఉన్నా. ఇంకా బీరువా కూడా రీసెంట్ టైమ్స్లోనే సర్దాం కదా నేను మా పెద్దమ్మాయి. సో అట్లయితే ఇంకా ఉన్నాయి, అయినా కూడా సరిపోవట్లేదు అనమాట బీరువా అయితే. ఏదో నాకు ఉన్నాయని నేను చెప్పుకోలేదు, ఉన్నా కూడా నేను కట్టను అనమాట శారీస్. అంటే అన్నీ తీసి పెట్టుకోవడము, లేకపోతే ఈ కొలాబరేషన్స్కి ప్రమోషన్స్కి వచ్చినవి, ఇంతకు ముందు ఎప్పుడో తీసి పెట్టినవి ఇవన్నీ కూడా ఉన్నాయి కానీ ఇంట్రెస్ట్ ఉండదన్నమాట, కట్టినవే కడుతూ ఉంటాను. ఇంకా ఈ బ్లౌజ్ అయితే మిర్రర్ వర్క్ అండి, మగ్గం వర్క్ మిర్రర్స్తో వచ్చింది. ఇది నేను ఈ కాటన్ శారీలో కానీ స్టిచ్ చేయించింది అనమాట, ఇప్పుడు కాదు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందనమాట. సో ఇవన్నీ కూడా నేను కట్టను పెద్దగా ఈ శారీస్, కానీ కడితే చాలా బాగుంటాయి. ఎందుకో కట్టిన శారీస్ పైకే కళ్ళు వెళ్తాయి కానీ ఇట్లా ఉన్న ఎత్తిపెట్టిన శారీస్ని కట్టాలంటే అనిపించదు అనమాట. సో అట్లా ఇంక ఈ సమ్మర్ టైంలో అట్లా బయట వెళ్ళినప్పుడు ఈ కాటన్ శారీస్ అవి యూస్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వాటిని కూడా ఐరన్ చేసి అయితే పైన పెడుతూ ఉన్నా, కొంచెం కనిపించేలాగా ఉన్నాయంటే తీసుకుంటాం కదా అని చెప్పేసి. సో అట్లా మోస్ట్లీ నా దగ్గర రెడ్, పింకు, తర్వాత ఎల్లో ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట, ఈ బ్లూ కలరు ఇట్లా. సో కాబట్టి శారీస్ అన్నీ ఆల్మోస్ట్ ఒకే కలర్స్లో అట్లా కనిపిస్తూ ఉండడం వల్ల ఏది ఏదని నేను కన్ఫ్యూజన్ అయిపోయి ఇంకా కళ్ళకు కనిపించింది ఎత్తి కట్టుకునేస్తూ ఉంటాను. సో అట్లనమాట. చూసే వాళ్ళకేమో నేను ఇప్పుడు కొంటున్నాను శారీస్ అనిపిస్తుంది, కానీ కొనాలండి, మనకి నచ్చినవి మనం హ్యాపీగా కట్టుకోవాలి, ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలీదు. సో ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి నాకు తెలిసినంత వరకు.
సో అదనమాట. ఇంకైతే ఇవన్నీ కూడా ఓల్డ్ అనమాట. ఎప్పుడో కొన్న శారీస్ ఇంక ఈ మధ్య కొన్ని డైలీ యూజ్కి అట్లా తక్కువ కాస్ట్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి అట్లా కొంటూ ఉంటాను. ఇంకా దానికి తగ్గట్టు ఈ మధ్య కాలంలో మనకి శారీస్ కూడా కొలాబ్కి వస్తున్నాయి కాబట్టి సో వాటిని ఇంకా అట్లా అట్లా మేనేజ్ చేసేస్తూ ఉంటానన్నమాట. కానీ కొంతమందికి తెలియదు కాబట్టి పాపం వాళ్ళు అపార్థం చేసుకుంటూ ఉంటారు, నేను అన్నీ కొత్తగా కొంటుంటాను, డబ్బులు వేస్ట్ చేస్తుంటానని చెప్పేసి. కష్టం విలువ తెలుసు, డబ్బులు విలువ తెలుసు, వేస్ట్ చేసే ఆలోచన మాకు లేదు. అండ్ ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకున్నాం కాబట్టి డబ్బులు వేస్ట్ చేసే అంత ఆలోచనలు మాకు ఉండవు. ప్రతి రూపాయి మేము ఏదో ఒకటి సేవింగ్స్ చేయాలనో, పది రూపాయలు పిల్లలకి పెట్టాలనో ఇట్లనే ఆలోచిస్తూ ఉంటాము. అండ్ ఇంకోటి ఏమంటే స్కూల్ అనమాట. మెయిన్గా మీరు థింక్ చేయాల్సింది మా పిల్లల స్కూల్కి ఎంతెంత ఫీజులు అవుతుంటాయి అనేది కూడా థింక్ చేయాలి. ఒక్కొక్కరికి వన్ ల్యాక్ పైన అవుతుందండి వన్ ఇయర్కి. అట్లా మాకు ఇద్దరు పిల్లలకి ఎంత అవుతుందో మీరు ఇంకా ఈసారి టెన్త్కి వెళ్తారనమాట. ఒకరు టెన్త్కి, ఒకరు ఎయిత్కి. ఇంకా పెరిగేదే కానీ తగ్గేదేం లేదు ఫీజులు కూడాను. ఇంకా వాటితో పాటు ఖర్చులు ఇవన్నీ కూడా బోల్డ్ అన్ని ఉంటాయి. సో వీటన్నిటి మధ్యలో మేమేమి ఇంకా షికార్లు, సరదాలు, బట్టల షాపింగ్లు అవి ఏమి ఉండవు, ఓకేనా. సో ఇదనమాట. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కాకపోతే యూట్యూబ్ ఫీల్డ్లో, సోషల్ మీడియాలో ఉన్నామంటే మాకు కొన్నిటి వరకే లిమిట్స్ ఉంటాయన్నమాట. ఇంట్లో హస్బెండ్స్ కూడా కానీ ప్రతిదీ చెప్పేయాలని ఏం లేదు. మాకు నచ్చితే చెప్పొచ్చు, లేదు పర్సనల్స్ ఉన్నాయనుకుంటే మేము వాటిని చెప్పాల్సిన అవసరం లేదు. అట్లని చెప్పి సోషల్ మీడియాలో ఉన్నంత మాత్రాన ప్రతిదీ అన్నీ జరిగేటివన్నీ చెప్పేయాలని ఏం లేదండి. కాబట్టి ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే మాకు కొన్ని ఎక్కువ ఉంటాయన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా ప్రతిదీ కూడా మేము ప్రతి రూపాయి మేము జాగ్రత్తగా పెట్టాలి. చదువులకి మెయిన్గా చదువులకే ఎక్కువైపోతూ ఉంది. మధ్యలో ట్యూషన్ ఫీజెస్ అని ఇంకా అవని ఇవని చాలా ఉంటాయి కదండి. మీకు కూడా తెలిసే ఉంటుంది, ఏం కొత్త ఏం కాదు. పిల్లలు ఉండేవాళ్ళే అందరూ, ప్రతి ఒక్కరికి ఎంత అవుతుందో అందరికీ తెలిసింది. సో అట్లా అనమాట. ఇంకైతే నెక్స్ట్ బట్టలన్నీ కూడా ఐరన్వి ఎత్తి పెట్టేశాను, సర్ది పెట్టేసి ఇంకా ఈ సోఫాలు అవన్నీ కూడా కొంచెం పర్ఫెక్షన్ ఎక్కువ అనమాట మనకి. మళ్ళీ నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాను కాదు, కొంచెం కొంతమందికి ఇలాంటి అలవాట్లు ఉంటాయి. మీలో ఎంతమందికి ఇలాంటి ఫోబియా ఉందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఒక చిన్న ఇప్పుడు మనం అక్కడ సోఫా సర్దాం కదా, ఒకవేళ చిన్నగా చెదిరిపోయి ఉంటే కూడా మళ్ళీ దాన్ని పర్ఫెక్ట్గా సర్దితే కానీ మనసు ఒప్పదనమాట. లేకపోతే అటు తిరిగి ఇటు తిరిగి అట్లా పోయి ఇట్లా పోయి మళ్ళీ వచ్చి దాని పక్కనే మనం సర్దుతూ ఉంటాము. ఇట్లాంటి ఫోబియా మీలో ఎంతమందికి ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే ఎక్కువ ఉంది, ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాను నేను. ఇంకైతే కొంచెం వాటర్ తాగాను, అప్పుడప్పుడు కొంచెం వాటర్ తాగుతూ ఉన్నానండి. ట్రై చేస్తూ ఉన్నా ఈ సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బాడీ డీహైడ్రేట్ అయిపోతుందని చెప్పేసి కొంచెం వాటర్ అనేది అలవాటు చేసుకుంటూ వాటర్ బాటిల్ కనిపించినప్పుడంతా కొంచెం కొంచెం అట్లా తాగుతూ ఉంటాను. వాటర్ తాగాలి కదా అని చెప్పేసి ఒకేసారి ఒక బాటిల్ దించకుండా తాగేయడం కాదు, అప్పుడప్పుడు కొంచెం కొంచెం అట్లా తాగుతూ ఉండాలన్నమాట. సో ఇంకా అది ఇంకా నెక్స్ట్ అయితే నైట్ డిన్నర్ కోసం అయితే ఇక్కడ కొంచెం బియ్యం కడిగి పెట్టేద్దామని చెప్పేసి పెడుతూ ఉన్నా. పర్టికులర్గా నైట్ టైంలో నేను ఫ్రూట్స్ లేకపోతే టిఫిన్ ఐటమ్స్ ఇట్లా ఏం తినండి. నేను చాలామంది అడుగుతున్నారు ఇంకా మీరు డైట్ చేసేటప్పుడు ఫుడ్ ఎలా తీసుకుంటారని, అది నేను ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. అండ్ ఇంకోటి ఏమంటే నేను పర్టికులర్గా మార్నింగ్ ఇదే తినాలి, మధ్యాహ్నం ఇదే తినాలి, నైట్ ఇదే తినాలి, ఈవినింగ్ ఇదే తినాలి అట్లా ఏం నేను కండిషన్స్ పెట్టుకోనండి. ఏది ఉంటే అది తినేస్తాను. కాకపోతే కొంచెం లిమిట్గా తింటాను అనమాట. అన్నీ హెల్తీ ఫుడ్సే చేసుకుంటాం అనుకోండి, అట్లని చెప్పి అన్నీ కడుపు నిండా తినేసేయకుండా కొంచెం లిమిట్గా తింటూ ఉంటాను. నా బాడీకి నాకు ఇలా సెట్ అవుతుంది అనిపిస్తుంది, నేను ట్రై చేస్తున్నా. సో మీలో ఎవరైనా ట్రై చేసి అదే చెప్తున్నా, వన్ మంత్ ట్రై చేయండి. మీకు ఒకవేళ ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయో చూసి దాని తర్వాత మీకు రిజల్ట్ వస్తే మీరు కంటిన్యూ చేయండి, లేదంటే స్టాప్ చేయండి అని చెప్తున్నాను. బలవంతంగా ఏం చెప్పట్లేదండి వెయిట్ లాస్ వీడియోలో కూడాను. నేనేం చేస్తున్నానని చాలామంది అడిగారు కాబట్టి నేను ఇలా చేస్తున్నానని చెప్పేసి వీడియో పెట్టాను అనమాట, అంతే. ఓకే, మీకు ఖచ్చితంగా మీరు చెయ్యండి అని కాదు. ఒకవేళ నాలాగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఎలా బాడీ వెయిట్ లాస్ అవ్వచ్చు అనే దాని గురించి ఒక వీడియో పెట్టాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి అది. అండ్ ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మార్నింగు ఖచ్చితంగా టిఫినే ఉంటుంది. అండ్ మధ్యాహ్నం రైసే తింటాము, లేకపోతే సంగటి, ఇంకా కర్రీస్ పక్కన తాలింపులు ఇట్లాంటివి ఉంటాయన్నమాట. అండ్ నైట్ ఒక్కొక్క రోజు చపాతీ చేస్తాను, ఒక్కొక్క రోజు ఒకవేళ మధ్యాహ్నం చేసిన సాంబార్ అవి ఉన్నాయనుకోండి, ఆ రోజు నైట్ రైసే పెట్టేసుకుంటాము. అట్లనే ఈరోజు కూడా మధ్యాహ్నం చేసిన మునక్కాయ సాంబార్ ఉంది కాబట్టి ఇంకా రైస్ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో ఇట్లయితే తింటాం. బట్ నైట్ రైస్ పెడుతున్నాను కాబట్టి కొంచెం అంతా తింటానండి, మరీ ఎక్కువ తిన్ను. కొద్దిగా తినేసి ఇంకా కుదిరితే ఒక చిన్న టీ గ్లాస్ అంత పాలు తాగుతాను, లేదనుకుంటే పడుకునేస్తాను. పాలు కూడా ఎక్కువగా తాగను. సో ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.